హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ఇంక ఇప్పుడు మేమైతే పార్కుకి అయితే వచ్చినాము. ఇంకా ఇంతకుముందు అయితే పెద్దమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చింటిమి కదా, ఆ గుడి పక్కనే అనమాట ఇది కూడా పార్కు. ఇంక ఇక్కడ పార్క్లో అయితే వచ్చేసి చూడండి, ఇంకా వీళ్ళైతే ఎట్లా ఆడుకుంటున్నారో ఆ తండ్రి కూతురు అయితే. ఇంక ఇక్కడైతే పిల్లలు కూడా ఉన్నారు చూడండి. హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంకా అటు సైడ్ క్రికెట్ అయితే ఆడుతున్నారు ఇంకా అన్న వాళ్ళంతాను. ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా ఓపెన్ అయినాయి స్కూల్స్ కూడా, ఇంకా కొద్ది రోజులు ఉంది అనేసి అయితే వీళ్ళు కూడా క్రికెట్ అయితే ఆడేకి వచ్చినారు. ఇంకా మేమైతే ఇంకా చుట్టుపక్కల అయితే ఇంక ఇవన్నీ ఉన్నాయి. ఇంకే ఇవన్నీ చిన్నగా అయితే ట్రై చేస్తాను నేను కూడా, చాలా రోజులైంది ఆడి కూడా. ఇంకా వీళ్ళైతే ఫుల్గా స్టార్ట్ చేసినారు ఇప్పటి నుంచి ఇంకా ఆడేదైతేను. ఇంకా అక్కడైతే చూడండి హైవే, ఇంకా అది ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా మీకు చిన్న గోపురం లాగా అయితే కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడే అనమాట పెద్దమ్మ గుడి అయితే. ఇంకా మేము అక్కడికే వచ్చేది. ఇంక ఇదైతే పక్కనే చిన్న రోడ్డు అయితేను, హైవే కిందనే ఉందన్నమాట రోడ్డు. ఇంకా పాల్గొని వచ్చేసి రౌండ్ తిరుగుతున్నాడు చూడండి. రక్షిత చూడండి ఇంకా ఆడుకుంటుంది. ఇంక ఇప్పుడైతే మీకైతే ఒకటి చిన్న టిప్ అయితే నేను చూపిస్తాను. ఎవరైనా చిన్న పిల్లలు ఉంటారు కదా, అంటే పుట్టిన పిల్లల కాటి నుంచి 1 ఇయర్ వరకు అంటే వాళ్ళకి పుంతి అనేది ఉంటుంది కదా చిన్న పిల్లలకి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మోషన్స్ అవుతాయి కదా పిల్లలకి, అట్లా మోషన్ అయ్యేటప్పుడు అయితే ఇక్కడున్న కాయ అయితే బాగానే యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉంది కదా చెట్టు, ఇక్కడ ఉన్న చెట్టులో అయితే ఈ కాయ అనేది ఉంటుంది. మీరు చూసింటారు, ఈ కాయ వచ్చేసి ఎల్లో కలర్లో అవుతుంది అనమాట, పూర్తి ఎల్లో అవుతుంది. అప్పుడు ఆ ఎల్లో అయినప్పుడు మనము కాయని తెంపేసి ఇందులో ఉన్న ఇత్తనాలను అయితే పిల్లలకి పుంతి మీద అయితే పెడితే మాత్రం ఖచ్చితంగా అయితే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. మోషన్ అయితే ఖచ్చితంగా పట్టుకుంటాయి. ఇదైతే చాలా మేలు. మనము ఇంకా టౌన్లో అంటే పల్లెల్లో అయితేనే బాగా దొరుకుతాయి అనమాట. ఇంక ఇక్కడ అయ్యో ఇదైతే తెగిపోయింది పాపం చిన్న కాయ. ఇంకా మనము పల్లెల్లో అయితే చాలా మటుకు అయితే ఉంటాయి. ఇంకా మన సిటీల్లో ఉన్న వాళ్ళకైతే ఉంటాయి దాదాపు. ఇట్లా కొంచెం అవుట్స్కట్స్కి వెళ్తే మటుకు ఖచ్చితంగా ఉంటాయి ఇట్లాంటి కాయ అయితేను. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. పళ్ళు వచ్చినప్పుడు కూడా పిల్లలకి మోషన్ అయితే ఎక్కువ కూర్చొనేస్తారు. ఇంకా మోషన్ కూర్చున్నప్పుడు అయితే పిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది కాయ అయితేను. నేనైతే రక్షితకైతే ఇప్పుడు పళ్ళు వస్తున్నాయి, మోషన్ అయితే నేనైతే కాయ అయితే అది పెడతాను అనమాట. బాగానే పర్లేదు వర్క్ అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా మా ఆయన అయితే చిన్న పిల్లల మాదిరి అయితే ఆడుకుంటున్నాడు. నేను పిల్లల్ని ఆడిస్తాడని వస్తే తను ఆడుకుంటున్నాడు బాగా. ఖచ్చితంగా మీరైతే చూసింటారు ఆ చెట్టును కూడా. ఇంకొకసారి అయితే చెట్టును చూపిస్తాను చూడండి. చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో కాయ వచ్చేసి చిన్నగా ఉంది కదా, ఇప్పుడు ఎక్కడో పడేసినాను ఆ కాయని. ఇక్కడ ఇట్లుంది కదా, ఈ కాయ అయితే ఇట్లుంటుంది చూడండి. ముళ్ళు ఉంటుంది అనమాట కాయకి. ముళ్ళు అంటే కుచ్చుకునే ముళ్ళు ఏం కాదు, కొద్దిగా లైట్ లైట్గా కుచ్చుకున్నట్టు తగులుతుంది అనమాట. అట్లా తీయద్దు నాన్న, తెంపొద్దు, సైడ్లే తెంపకూడదు నాన్న, చిన్న కాయ కదా అది. నేనైతే వెతికి వెతికి మళ్ళీ రక్షితకైతే తెచ్చినాను. ఇంకా ఎవరికైనా కానీ యూజ్ అవుతుంది. పిల్లలకైతే ఎవరికైనా యూజ్ అవుతుంది చూడండి. 1 ఇయర్ లోపు పుట్టిన పిల్లల దగ్గర నుంచి 1 ఇయర్ లోపు పిల్లల వరకు అయితే పనికి వస్తుంది ఆ కాయ అనేది. రక్షి ఆడుతున్నావా మమ్మీ? ఓయ్ చూడండి ఎట్లా తిప్పుతాను. అమ్మకి ఏమన్నా తెలుసా తిప్పేది అనేది? మా ఆయన అయితే ఇంక సైకిల్ తొక్కుతున్నాడు. ఏం పోయింది అది? వెయిట్ ఇట్లా లిఫ్ట్ మిషన్ ఎత్తు. ఓయ్ పాపకు తగులుతుంది నాన్న. ఇంకా మా ఆయన చూడండి అక్కడ అది తన బరువు తను ఎత్తుకుంటున్నాడు. చూద్దాం ఏమాత్రం ఎత్తుకుంటాడు అనేది అయితే తన బరువును తను చూద్దాం. చూడండి ఈజీగానే ఎత్తుకున్నాడు.
నువ్వు అనలేవు.
రక్షిత చూడండి వాళ్ళ నాయన పోయినాయి అని నవ్వుతుంది. మమ్మీ ఏందది? కూర్చో దాని మీద కూర్చో. ఇంకా ఏం మర్చిపోయినాను, ఇక్కడ వెనకలేదో గుడి ఉంది. మేము ఇక్కడ వచ్చినాము, ఇక్కడైతే గుడి ఉంది. అక్కడ ఏం గుడి అనేది మాకైతే తెలీదు, ఐడియా లేదు ఏ దేవుడు అనేది. ఏ లేనా తల్లి, పైకి లేసి నడుచు, లే నడుచు. ఇమ్మకి చిన్నవి బూట్లు వేసుకొచ్చింటే బాండురా. ఇంకా చూడండి పాల్గొన ఎట్లా చేస్తున్నాడు. నిలబడు మమ్మీ, కాళ్ళేదా కాళ్ళు? నువ్వు చెప్పులు ఇటు చూడు, లైట్గా కాలుతా ఉంటాయి భద్రము. ఆయమ్మ లా ఉందే పెద్ద లా ఉందనే దాని మీద తిప్పిస్తాను. ఇంకా అక్కడ చూడండి అన్నీ పోతున్నాయి. హైవే మీద కదా చిన్నగా వస్తున్నాయి. ఇంకా నేను కూడా ట్రై చేయాలా ఇది, నేను కూడా కొంచెం ట్రై చేస్తాను. చిన్న చిన్నగా అన్నీ కంప్లీట్ చేస్తా ఒక్కొక్కటి. నాన్న తలకు తగిలించుకునేవు అది కూర్చో ఒకసారి సైక్లింగ్ చేయి చూద్దాము ఎట్లా చేస్తావు. దా తల్లి నువ్వు నా దగ్గరికి రా. నానా సైకిల్ తొక్కుతాడంట దా. మా ఆయన సైకిల్ అయితే తొక్కుతున్నాడు చూడండి. సైకిల్ కాదా అది?
సైకిల్ కాదు పాల్గొనా,
అవునా? మళ్ళీ ఏమది
అది కూడా జాగింగ్ పరిగెత్తకుండా
పరిగెత్తేది ఇది కాదు నాన్న.
అంటే నడుముకి అంటావా నువ్వు కూర్చొని
ఇంతకుముందు నేను కూడా దానికి పోతా అంటే అదేమి గ్రౌండ్కి పోతా అంటే కదా, ఆడుకునే కాదు జాగింగ్కి పోతా అంటే, కాలేజీలో చదివేటప్పుడు పోతా అంటే, పీటీసీ గ్రౌండ్కి పోతా అంటే.
ఆడుకునేక? రక్షి ఏయ్
అది చూడండి ఎంత బాగా ఎక్కిరిస్తుందో తొండా బుక్కి. చూడండి, తలకాయ ఎత్తి ఎత్తి మళ్ళీ పిలుస్తుందేమో. అన్నీ ఒకసారి నువ్వు ట్రయల్ చేసేసేయ్, ఇంకా మళ్ళీ నువ్వు నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దువు. చెప్పులు వేసుకోకున్నా నువ్వు చెప్పులు వేసుకో.
రక్షి దా.
నాన్న కాళ్ళు కాలుతాయి తల్లి, కాళ్ళు కాలేను మమ్మీ. ఆమె చూడండి ఎత్తుకున్నా కూడా ఉండలేదు రక్షితను, పోతాంది వాళ్ళ ఆయన దగ్గరికి. నానా జాగ్రత్త, నువ్వు తగిలించుకునేవు పాపడు. ఆమె చేయి పెట్టేని. ఇదంతా ఏమి మొత్తానికి ఇది? ఇవన్నీ ఎవరు పెట్టింటారు? గవర్నమెంటేనా దీనికంతా? ఆడుకున్నా నీకు ఇంకా ఆడుకుంటావనే కదా పిలిచిండేది. నీళ్ళైతే చూడండి, నీళ్ళతో పిల్లలు కాళ్ళు మొహం కడుక్కుంటున్నారు. ఇది వచ్చేసి వడ్ల మిషన్. సౌండ్ భలే సౌండ్ అది. తగిలించుకునేవు నువ్వు తలకాయకి. కొంచెం ఎండ ఉంది కదా, ఎండ అంత అయిపోతే గినా బాగుంటుంది. కొంచెం నీడ తగిలితే గినా బాగా ఆడుకోవచ్చు.
మళ్ళీ తీయాలా? నేను వాడుకుంటావా? ఇంకా తీస్తా.
ఇంక ఇప్పుడు నేనైతే అన్నీ ఒక్కొక్కటి అయితే నేను ట్రయల్ చేస్తాను, ఎందుకంటే మా ఆయన చేసినాడు కదా, నేను కూడా అట్లా ట్రయల్ చేస్తాను ఒక్కొక్కటి. చూడండి, ఫస్ట్ వచ్చేసి దీని నుంచి ట్రై చేస్తాను. చాలా రోజులు ఇట్లా ఆడుకొని. రక్షయాటికి
లే పైకి లే రక్షిత, పైకి లే, పైకి లే, పైకి లే, లే పైకి లే, లే లే పైకి లే. లేలేదమ్మా అమ్మ.
అయిపోయింది.
ఇంక చాలు, పోదాం పామ్మా. ఎవరమ్మా?
మాట్లాడాల ఏందన్నా?
ఆడుకుంటున్నావా దాంట్లో?
లావు తగ్గేకి ట్రై చేస్తున్నాను.
ట్రై చేస్తున్నట్లేదు, దాన్ని ఇరుగొడుతున్నట్లుంది.
ఎందుకు ఇరగొడుతున్నాను? చెమట్లు కాలేదట్లా ట్రై చేస్తున్నా.
ఫాల్గుణ, ఏం చేస్తున్నావు? ఏం చేయలేదా?
ఒక్కొక్క చేత్తో ట్రై చేస్తా ఫస్ట్. ఇది విసనకర్ర విసిరినట్టుంది కదా?
సేమ్ అట్లే ప్రింట్. దింపను.
మళ్ళీ ఇప్పుడు ఈ చెయ్యి.
రక్షి.
రౌండ్ ఇట్లా.
రక్షిత మేలమ్మ, ఆడాడే ఆడుకుంటుంది. ఆ? ఏమే రక్షి, దా.
ఏంటికోసం?